నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం.
జీవితంలో రకరకాల సమస్యలతో బాధపడుతున్నారా? ముఖ్యంగా ఆర్థిక సమస్యలతో సతమతమవుతున్నారా? ఎన్నో పరిహారాలు చేసి అలసిపోయారా? మంచి మార్గం దొరకాలని కోరుకుంటున్నారా? అయితే రండి, విశ్వాన్ని ఎలా అడగాలో తెలుసుకుందాం. లా ఆఫ్ అట్రాక్షన్ క్లాసెస్ మీకోసం మన ఛానల్లో.
వివరాల కొరకు సంప్రదించండి. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, వాస్తు జ్యోతిష పండితులు కేఎస్ఆర్ గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. సార్ నమస్తే సార్, ఎలా ఉన్నారు సార్?
నమస్తే అండి. సూపర్.
సార్ మీరు చెప్పేటటువంటి రెమెడీస్ డెఫినెట్ గా చాలా చాలా బ్యూటిఫుల్ గా, అంటే సులభతరంగా ఎవరైతే చేసుకోగలరో ఆ వాళ్ళకి ఆ విధానాన్ని చెప్పటం, చేసుకోలేని వాళ్ళ కోసం ఇంకో ప్రత్యామ్నాయాన్ని చెప్పటం అనేది నిజంగా చాలా చాలా అంటే అమ్మయ్య అనిపిస్తోంది, ఊపిరి పీల్చుకునేటటువంటి పరిస్థితి. ఎందుకంటే అందరికీ ఒకేలాగా ఉండదు, వారి వారి ఇళ్లల్లో పరిస్థితులు ఒకేలాగా ఉండవు కాబట్టి రెండు విధానాలు చెప్తున్నారు.
రైట్. అవును.
అందుకు ప్రేక్షకుల తరఫున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను sir.
Thank you, thank you.
Right sir, ఇక పరివర్తన ఏకాదశిగా భాద్రపద శుక్లపక్ష ఏకాదశి వచ్చేస్తోంది. ఈ ఏకాదశికి విష్ణుమూర్తికి ప్రియమైన రోజు అని చెప్తారు శనివారాన్ని, వెంకటేశ్వర స్వామికి ఇష్టమైన రోజు అని చెప్తుంటారు.
Right
ఆ రోజునే వస్తోంది రేపు పద్నాలుగవ తారీఖు. అలాగే శ్రవణ నక్షత్రంతో కూడి వస్తోంది కాబట్టి ఎట్లాంటి వైశిష్ట్యంతో వస్తోంది ఏకాదశిని, ఆ ఏకాదశి మరి ఎలా జరుపుకోవాలి పరివర్తన ఏకాదశిని?
రైట్. అంటే ఇక్కడ పరివర్తన ఏకాదశి మనకి ఎలా చూసినప్పటికీ ఈ భాద్రపద మాసంలో వచ్చే ఈ పరివర్తన ఏకాదశి తర్వాత అది కూడా మనకి ఏంటంటే శ్రవణ నక్షత్రంతో కలిసి రావటం, శనివారంతో కలిసి రావటం, ఇలా మూడు రకాల విశేషాలు ఉన్నాయి. తర్వాత రెండోది ఏంటంటే ముఖ్యంగా చెప్పాలంటే అసలు పరివర్తన అనే పేరులోనే ఉంది. అంటే ఇప్పటిదాకా విష్ణుమూర్తి ఎడం వైపుకు తిరిగి పడుకుంటే ఇంక ఇక్కడి నుంచి కుడివైపుకు తిరిగి పడుకుంటాడు. సో మనం దాన్ని పరివర్తన ఏకాదశి అంటాం. ఇక్కడ మీరు కనుక మనుషుల్ని గమనించినట్టయితే కనుక చాలామందికి ఎటో వైపు తిరిగి పడుకునే అలవాటే ఎక్కువ ఉంటుంది.
ఉంటుంది. అవును, రైట్ సైడో లెఫ్ట్ సైడో.
సో కుడివైపు లేదా లెఫ్ట్ సైడ్.
అవును
సో బాల్లో పడుకునే వాళ్ళు కానీ తర్వాత లేదా స్ట్రైట్గా పడుకునే వాళ్ళు కానీ కొద్దిగా తక్కువ శాతం మంది ఉంటారు.
అవును అవును
సో ప్రతి మనిషి కూడా ఎటో ఒకసారి తిరిగి పడుకోవటం అనేది ఉంటుంది. కనుక ఇక్కడ మనం గమనించాల్సింది ఏంటంటే అలా పడుకునే అలవాటు ఎవరికైతే ఎక్కువ ఉంటుందో వాళ్ళు సాధ్యమైనంత వరకు కూడా ఈ నెల మళ్ళీ ఏకాదశి వచ్చేంత వరకు కూడా సాధ్యమైనంత వరకు కూడా మనం ఎడం వైపు పడుకోవటం మంచిది తిరిగి.
ఓ ఓకే,
ఎందుకంటే దేవుడు ఏ డైరెక్షన్లో ఉంటాడో మళ్ళీ మనం అదే డైరెక్షన్లో వెళ్ళకూడదు, ఆపోజిట్లో ఉండాలి.
వెళ్ళకూడదు, దాని ఆపోజిట్ లో ఉండాలి.
సో అందుకని ఖచ్చితంగా అలా పడుకునే అలవాటు ఎవరికైతే ఉంటుందో వాళ్ళు మళ్ళీ ఏకాదశి వరకు కూడా సాధ్యమైనంత వరకు కూడా ఈ ఎడం వైపు తిరిగి పడుకుంటే ఇంకొద్దిగా మంచిది. దీనికి ఉన్న విశిష్టతలో అది. ఇంకా తర్వాత వచ్చేప్పటికి ఏ పూజలు ఆచరిస్తే మంచిది, ఏం చేస్తే మంచిది అంటే ఇక్కడ స్పష్టంగా మనకు అర్థమవుతూనే ఉంది. ఈరోజు సరే రాత్రి ఎనిమిదిన్నరకి ఇంచుమించుగా మనకి శ్రవణ నక్షత్రం వచ్చింది. అయినప్పటికీ కూడా ఈ రోజంతా కూడా మనం వెంకటేశ్వర స్వామి యొక్క ఆరాధనకే ఎక్కువగా వినియోగించుకోవాల్సి ఉంటుంది. సో అది మరి ఏ రకంగా వినియోగించుకుంటే మంచిది అనేది ఎలాగో ఉంటుంది. సో అది ఎలా వినియోగించుకోవాలంటే ఇక్కడ సరే పగలు పూజ చేసుకుంటే పగలు చేసుకోండి. ఒకవేళ రాత్రి ఎనిమిది గంటల ముప్పై నిమిషాలు అంటే ఇంచుమించుగా నాకు తెలిసి ఎనిమిది ముప్పై రెండు నిమిషాలకు వస్తుంది. సో సో ఎనిమిది ముప్పై రెండు నిమిషాలకు అటు ఇటుగా వెంకటేశ్వర స్వామి ఆరాధన చేద్దాం అనుకునే వాళ్ళకైతే అది ఇంకా బెస్ట్. ఓకే, సో ఇక్కడ ఈ రెండు పద్ధతులు ఏదైనా సరే మనం చేయాలనుకుంటే పొద్దున్న చేసే వాళ్ళకైనా ఇదే చెప్తాను, రాత్రి చేస్తాము అనుకునే వాళ్ళకి ఇంకో మంత్రం ఎక్కువ ఇస్తాను
తప్పకుండా. ఓ <laughs> బోనస్ ఉంది రాత్రి చేస్తే.
సో అది ఎందుకని అంటే కనుక ఏదైనప్పటికీ కూడా సాధన అనేది రాత్రిపూట ప్రశాంతంగా చేసుకోవటం అనేది మంచిది, పూజ అనేది ఈరోజు మామూలుగా చేసుకోవటం అనేది మంచిది. అయితే ఇక్కడ వెంకటేశ్వర స్వామి వ్రతం అని ఉంటుంది. సో ఆ వ్రతాన్ని పొద్దున పూట నిర్వహించి ఏడు శనివారాల వ్రతం వేరు,
అది కాదా? అదేనేమో అనుకుంటున్నా.
రైట్, కాదు.
సప్త శనివారాల వ్రతం కాదు.
మామూలుగా వెంకటేశ్వర స్వామి వ్రతకల్పం అని ఇంకోటి ఉంటుంది.
ఓ ఓకే, ఎలా అది ఎలా చేసుకోవాలి?
సేమ్ ఇలాగే మనం ఏదైతే ఉంటాయో నవగ్రహాలని ఆహ్వానించడం, ఆ రకంగా చేసుకోవటం, చివరిలో మళ్ళీ ఎలాగైతే అన్నిటికీ ఒక కథ అనేది ఉంటుందో ఆ రకంగానే కథ చెప్పుకోవటం.
ఓ
సరే, ఏదైనప్పటికీ కూడా వ్రతాలు ప్రముఖ పాత్ర వహించేది ఖచ్చితంగా ఆడవాళ్ళు చేసుకుంటే తోరం జోడించడం అనేది కూడా ఉంటుంది. ఆ రకంగా చేసుకుంటాం. ఈ ఏదైతే ఈ వ్రతకల్పం చేసుకున్నాక ఖచ్చితంగా ఈరోజు సత్యనారాయణ స్వామికి ఎలాగైతే మనం గోధుమ రవ్వ పెడతామో ఈ రోజు కూడా ఖచ్చితంగా అదే పెట్టాలి ప్రసాదంగా పెడితే తప్పకుండా మీకు ఆ వ్రతకల్పం యొక్క పుణ్యం అనేది లభించడం అనేది ఉంటుంది. ఒకవేళ వ్రతం చేసుకునే విధానం తెలియదు, వ్రతం ఏమి తెలియదు అనుకున్న వాళ్ళైనా సరే ఓం శ్రీం శ్రీనివాసాయ నమః, శ్రీనివాసాయ నమః ఇది నూట ఎనిమిది సార్లు చదువుకుని ప్రసాదం మటుకు అదే పెట్టండి.
ఓం శ్రీం శ్రీనివాసాయ నమః. బా ఓకే,
ఓకే, అది ఆ రకంగా పూజ చేసుకునే వాళ్ళకైతే అది పద్ధతి. ఒకవేళ రాత్రి కనుక మనం జపం చేద్దాము అనుకుంటే గనక ఓం శ్రీనివాసాయ సర్వ అరిష్ట నాశనాయ, ఓం శ్రీం శ్రీనివాసాయ సర్వ అరిష్ట నాశనాయ. ఈ అరిష్ట నాశనాయ అనేది ఎందుకు ఇప్పుడు మనం ప్రత్యేకంగా చెప్పాల్సి వచ్చింది అంటే కనుక మీరు కనుక గత వీడియోలు కొన్ని కనుక మనం పాతకాలం వెళ్తే అంటే ఒక రెండు మూడు నెలలకు ముందు వెళ్తే కనుక రాబోయే కాలం అంతా కూడా గడ్డు పరిస్థితి ఉంటుందని ముందే హెచ్చరించడం కూడా జరిగింది.
ప్రిడిక్ట్ చేయడం
అప్పట్లో అందరినీ కూడా సాధ్యమైనంత వరకు కూడా శ్రీమాన్ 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 అనుకోమని కూడా నేను చెప్పాను.
అనుకోమని చెప్పారు. అవును అవును
సో ఇప్పుడు మీరు చూసినట్టయితే కనుక ఎలాంటి ఉపద్రవాలు వస్తున్నాయో, ఎలా వరదలు వస్తున్నాయో ఇవన్నీ మనం బీభత్సాలు చూస్తూనే ఉన్నాం. సో నా యొక్క ప్రిడిక్షన్ ప్రకారం ఇంచుమించుగా వచ్చే మార్చి వరకు కూడా ఇలా ఏదో రకమైన ఇబ్బంది అనేది ఉంటుంది కనుక ఇక్కడ మన వ్యక్తిగత అరిష్టాలతో పాటు సామాజిక అరిష్టాలని కూడా కొంతవరకు మనం ఆపడానికి, నిరోధించడానికి మన వంతు ప్రయత్నంగా ఈ రకమైన సాధన, అది కూడా వెంకటేశ్వర స్వామికి ఇష్టమైన శ్రవణ నక్షత్రం.
ఉమ్. ఉమ్. ఉమ్.
అయితే అందుబాటులో ఉంటే కనుక వాళ్ళ దగ్గర తులసి మాల ఉంటే తులసి మాలతో జపించండి.
ఉమ్.
తర్వాత రెండోది వచ్చేప్పటికి ఏంటంటే మనం ఏ సూర్యాస్తమయానికి ముందే ఈ తులసి దళాలని సేకరించి ఈ తులసి దళాలతో మాల వెంకటేశ్వర స్వామికి సమర్పించండి.
ఉమ్. ఉమ్.
ఖచ్చితంగా మనకుండే అరిష్టాలు దూరం అవటంతో పాటు సామాజికంగా కూడా ఎంతో కొంత మేలు చేసిన వాళ్ళమైతే అవుతాం.
రైట్.
సో ఈ రకంగా చేసుకోవటం అనేది ఉత్తమ పద్ధతి. ఇది ఈరోజు మనం ఈ ఏకాదశి నాడు ఆచరించవలసిన విధానం.
విధానం. అయితే గుళ్ళో అయినా సమర్పించవచ్చు. ఇప్పుడు తులసి మాలలు దొరుకుతున్నాయి బయట మార్కెట్లో,
అది ఇప్పుడు మనకి ప్రత్యేక పుణ్యక్షేత్రాల దగ్గర అయితే కనుక ఖచ్చితంగా దొరుకుతాయి, అసలు మార్కెట్లో కూడా దొరుకుతాయి.
దొరుకుతాయి కదా మామూలుగా మార్కెట్లో కూడా దొరుకుతున్నాయండి.
మీకు ఇంకా అద్భుతమైన మాలలు అయితే సింహాచలం అసలు భలే ఉంటుంది.
అవునా?
వైజాగ్లో కనుక అంటే ఇంత ఇంత గజమాలలు ఉంటాయి.
ఏమిటది అద్భుతం అందులో? ఓ ఓకే ఓకే.
మనకేంటంటే పువ్వులు ఎక్కువ ఉంటాయి, ఆకులు తక్కువ ఉంటాయి, లేదా సన్నగా ఉంటాయి. అక్కడ అసలు చాలా భారీ స్థాయిలో ఉంటే అంత అదృష్టమా అనిపిస్తుంది అక్కడ పూజ చేసే వాళ్ళకి.
ఓ <laughs> అసలు పెంచుకోవాలి తోటలాగా చక్కగా పెంచుకుంటే కూడా
అంటే అసలు ప్రతి ఇంట్లో కూడా ఖచ్చితంగా తులసి లేని ఇల్లు అంటే కనుక ఉండదు, ఉండాలి అంట నేనైతే.
ఉండదు జనరల్ గానే.
అది
కానీ పెంచుకుంటే ఒక నాలుగైదు కుండీలు ప్రత్యేకంగా వీటి కోసమే పెంచుకుంటుంటే, ఎందుకంటే ప్రతి పదిహేను రోజులకు ఒకసారి ఏకాదశి వస్తుంది. ఏకాదశి ఏకాదశికి కూడా తులసిని సమర్పించవచ్చు కదండి.
అంతే కదా. ఇప్పుడు ఎప్పుడు కూడా ప్రతి ఇంట్లో కూడా నేను చెప్పేది అయితే ఖచ్చితంగా తులసి పెంచమని చెప్తాను, మారేడు దళాలను కూడా పెంచమనే చెప్తాను.
<laughs> రైట్.
సో ఎందుకంటే మహాశివరాత్రి అనేది ముఖ్యం ఉంటుంది, ఇలా ఏకాదశి అనేది ముఖ్యం ఉంటుంది.
ఏకాదశికి అమ్మవారికి కూడా సమర్పించవచ్చు.
రైట్, ప్రీతికరంగా బెలవదళం.
మారేడుదళం లక్ష్మీదేవికి కూడా ప్రీతికరం అని చెప్తారు. ద్వాదశి నాడు కూడా సమర్పించవచ్చు.
రైట్
అయితే ఈ ఆ, తులసిని తెంపే విషయంలో ఆడవాళ్ళు తెంపకూడదు, లేకపోతే పూజ చేసే తులసిని తెంపకూడదు, ఇట్లాంటి నియమాలు ఉంటాయి కదా, అది ఒకసారి చెప్పండి.
రైట్. అంటే ఇక్కడ ఆడవాళ్ళు తెంప మామూలుగా అయితే ఎప్పుడైనా సరే గృహ యజమాని, ఎందుకంటే ఇక్కడ మామూలుగా అయితే మనం లక్ష్మీ స్వరూపంగా భావిస్తాము కాబట్టి తెంపకూడదు అనేది ఉంది అనేది కొన్ని ఇట్లా రాశారు ధార్మిక గ్రంథాలు అన్నింటిలో కూడా రాయలేదు, బట్ కొన్నిట్లో ఉదరించడం అనేది ఉంది. అంటే కొన్నిట్లో చూడకి ఏంటంటే మినహాయింపు ఇచ్చారు, అంటే సోమవారము శుక్రవారం కాకుండా మిగతా రోజుల్లో తెంపచ్చు అని.
తెంపచ్చు ఆడవాళ్ళు అయినా కూడా.
రైట్. ఆడవాళ్ళకి అయితే ఎప్పుడైనా సరే తులసి ఏదైతే నాటడం అనేది ఉందో, పెకలించడం అంటే చెట్టు తీసేయటం అనే దానికి ఆడవాళ్ళకి చెప్పాలి, మగవాళ్ళకి చెప్పారు.
తీసి అసలు తీసేయాల్సిన పరిస్థితి అదే నిద్రించింది, నిద్రించినప్పుడు
అంటే ఒకప్పుడు వాడిపోతుంది అనుకో, నిద్రించింది అంటాం మనం. నిద్రించినప్పుడు తీయాల్సిన సందర్భం వస్తే అది ఖచ్చితంగా పురుషుడే తీయాలి అని చెప్పి, ఆడవాళ్ళు తీయకూడదు.
తీయాలి, ఆడవాళ్ళు తీయకూడదు.
అదొకటే నియమం ఉంది, కానీ అంత బండ నియమం అయితే ఆడవాళ్ళు ఆకులు కోయకూడదు అనేది అయితే లేదు.
రైట్.
Right
చక్కగా కోసుకొని స్వామికి సమర్పించుకోవచ్చు.
right.
ఇక స్విచ్ బోర్డ్ రూపంలో కూడా చెప్తారు కాబట్టి ఏకాదశికి ఏ స్విచ్ బోర్డ్ ని చక్కగా యూటిలైజ్ చేసుకోమంటారు?
Amber.
Amber.
Right. So ఈ అంబర్ అనే పదాన్ని ఉపయోగిస్తే మన యొక్క శక్తి సామర్థ్యాలు కూడా అంబరం ఆకాశాన్ని అంటుతాయి అనేది నా ఆశ.
<laughs> అద్భుతం, అలా అంటాలి డెఫినెట్ గా. పరివర్తన ఏకాదశి జీవితాల్లో కూడా పరివర్తన రావాలి <laughs> డెఫినెట్ గా.
తేవాలి. రైట్. మంచి అంటే మనం ఏమంటాము, ఈ ఉపద్రవాల నుంచి సానుకూల ధృవాల దగ్గరికి పరిగెత్తాలి మన జీవితం అని చెప్పి.
యా తప్పకుండా అలా అవ్వాలి అంటే ఈశ్వర అనుగ్రహం, అదే విష్ణు అనుగ్రహం ఉండాలి.
రైట్. ఏదైనా విష్ణు అనుకున్నా శివుడు అనుకున్నా ఎవరు అనుకున్నా అదే కదా.
ఇద్దరు ఒకటే. ఏకాదశిని ఆశ్రయిద్దాం.
రైట్, తప్పకుండా.
రైట్ సార్, చాలా అద్భుతంగా మాకు వివరించారు సార్, కృతజ్ఞతలు.
Thank you.
నమస్కారం సార్.